Hi friends, welcome back to our channel holiday gardening. ఈరోజు మనం బీర విత్తనాలు ఎలా నాటాలో తెలుసుకోబోతున్నాం. ఇది నేను మార్కెట్లో కొన్నాను. ఇది ప్యాకెట్ టెన్ రూపీస్. అలా ఒక రెండు మూడు చెట్లు కొన్నాను నేను, అంటే నాటాలని, ఖాళీ కుండీలు ఇంట్లో ఉండిపోయినాయని అలా నాటుదామని. ఇప్పుడు ఫస్ట్ అంతకుముందు మా ఛానల్లో నేను సాయిల్ లూజనింగ్ చేయాలని ఒక ఎపిసోడ్ చేసి పెట్టాను. అది చూడండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి, చూసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ఇది నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఫస్ట్ అప్పుడు నేను సాయిల్ ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. సాయిల్ ప్రిపేర్ చేసిన తర్వాత ఎంత పొడి పొడి చూడు, ఊరికి ఇట్ట అంటే ఎంత లూజ్ లూజ్గా ఎంత బాగుందో సాయిల్. సాయిల్ ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా నాటుకోవచ్చు. కాకపోతే మళ్ళీ విత్తనాలు నాటే ముందు కొంచెం ఊరికి ఇట్ట అంటే చాలు, మట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఎన్నాళ్ళ నుంచో ఉన్న మట్టి కూడా ఈజీగానే వస్తుంది. ఇలా ఎప్పుడు సాయిల్ మెత్తగా ఉండాలి. ఎలా లూజనింగ్ చేసుకోవాలో మా ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ అదే మా ఛానల్లోని ఫస్ట్ వీడియో మేము పెట్టిన, మా ఛానల్కి మేము మా ఛానల్ కెరియర్ స్టార్ట్ చేసిందే దాంతోనే. కాబట్టి ఆ వీడియో కొంచెం మాకు వర్క్ ఎమోషనల్ లాంటిది. ఇప్పుడు ఫస్ట్ నేను ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏ మామూలు మొలకలు అలా వచ్చినాయి, ఇలా రావాలా, అప్పుడే మన సాయిల్ బాగా లూజనింగ్ చేసుకున్నామని ఇంకా మొక్కలు బాగా పెరుగుతాయని అర్థం. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఇక నేను ఫ ఒక నాలుగు హోల్స్ పెడుతున్నాను, కాదు నాలుగు కాదులే. ఇక్కడ ఇది బీర చెట్టు కాబట్టి కొంచెం పెద్ద చెట్టు కాబట్టి మూడు నాలుగు అలా నాటుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు నాటుతున్నాను, ఎందుకంటే కొంచెం తక్కువ కుండీలు ఉన్నాయని. మళ్ళీ చూడు విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఆ విత్తనాలని ఏ నాటాలు కూడా తెలియట్లే. అలాగే కన్ఫ్యూజన్తో హాఫ్ అన్ అవర్ మేము ఇలానే ఏ దాంట్లో ఏ నాటాలని దాంతో డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ నేను నాలుగు విత్తనాలు నాటుతున్నాను. ఇక నాలుగు కార్నర్స్లో నాటుతున్నాను, ఎందుకంటే మరీ దగ్గర దగ్గర ఉంటే సరిగ్గా పెరగవు. మరీ ఎక్కువ లోతు కూడా పెట్టకండి, ఒక వన్ టు టూ సెంటీమీటర్స్ పెట్టండి చాలంతే. మట్టి ఏమి మొత్తం స్మూత్గా ఉండాలని అనేం అక్కర్లేదు, ఇలా పొడి పొడిగా ఇలా వడకలు వడకలు ఉన్నా కానీ ఏం కాదు, ఇలా ఉంటేనే మేలు. ఇంకా ఇంకా అది ఎయిర్ బాగా అందుతుంది, మళ్ళీ ఏమో మొక్క బయటికి ఈజీగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. దీనిపైన ఎక్కువ మట్టి ఉన్నట్టు అనిపిస్తుంది కానీ మొక్క ఈజీగా ఇలాంటి దానిలలోనే బాగా రాగలదు. ఇలా ఇలా కొంచెము పొడి పొడిగా కొంచెం ఇలా గడ్డలు గడ్డలు ఉన్నాయి దాంట్లో నాటండి. మనము ఈ బీరకాయ దానికి నీళ్ళు పోయబోతున్నాం. నీళ్ళు ఎలా అంటే అలా పోయకూడదు, కుమ్మరించినట్టు అలా పోయకూడదు ఏకంగా. ఏమన్నా స్ప్రే బాటిల్ ఉంటే దానిలో నీళ్ళు పోసుకొని ఇలా వేయచ్చు, లేదంటే ఇలా చేతితో ఇలా జిమ్మరించండి చాలంతే. ఎక్కువ పోయడం వల్ల అంటే మీరు ఎలా పడితే అలా పోయడం వల్ల సీడ్స్ అనేది దానిపైన ఉన్న సాయిల్ అంతా పోయి మళ్ళీ బయట కనపడతా ఉంటుంది. అందుకని ఈ విషయంలో కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. ఇలా ఏదో వాన పడుతున్నట్టు చేయాలి. కానీ మీకు అలా చేయడం రాదనుకో, ఇలా మెల్లగా ఇలా చేయి పెట్టి ఇల్లు ఇలా అనుకుంటారండి.
కాకపోతే మెల్లగా పోసుకుంటారు. పోయడం వల్ల సాయిల్ ఏమి ఎలా ఉండేది దాని పొజిషన్ అలానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ చెట్లకు నీళ్ళు పోసినా కానీ ఇలానే పోయండి. దానివల్ల ఒకవేళ ఏమైనా పెద్ద చెట్టు అనుకో, దానికి కూడా రూట్స్ ఏం కనపడకుండా ఉంటుంది ఇలా తీయడం వల్ల. ఇది ఎంతో మంచివే. అందరు ఎలా పడితే ఊరికి ఇలా మగ్గుతూ పోస్తూ ఉంటారు, అలా పోయకూడదు అస్సలు. అలా రూట్స్ బయటికి కనపడి చెట్టు చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి స్లోగా నేను ఇది కుండీలో ఇంతవరకు ఖాళీగానే ఉంది కాబట్టి ఇప్పుడే విత్తనం నాటే కాబట్టి ఇన్నాళ్ళు దీనిలో వాటర్ లేదు. అందుకని ఇప్పుడు బాగా తడిచే వరకు కొంచెం ఎక్కువ నీళ్ళే పోస్తున్నాను స్టార్టింగ్ కాబట్టి. ఇంకా నెక్స్ట్ టైము మీకు ఎప్పుడైనా ఇది డ్రై అనిపించినట్టు అనిపిస్తే అప్పుడు మాత్రమే నీళ్ళు పోయండి. మా ఛానల్ మీ మా ఛానల్లో పెట్టిన ప్రతి వీడియో మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కనీసం కొంచెమన్నా ఇస్తుందని నమ్ముతున్నాము. ఇలానే మేము మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీయడానికి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. దాని ద్వారా ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ని చేస్తూ ఉండొచ్చు. సరే, thank you, bye bye.